నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
రోజులు మామూలుగానే గడిచిపోతున్నాయి. రాత్రి పగలు, పని పాట, వంట తిండి, ఇది ఒక కాలచక్ర నమూనాయే అనుకుంటూ కాలేజీకి వెళ్ళొస్తోంది సుజాత. ఇరుగు పొరుగు కాస్త పరిచయం అయ్యారు. ఒకరిద్దరు బాగా దగ్గరయ్యారు కూడా. రోజూ పగలంతా ఉండదు కనుక సాయంత్రం ఎడిషన్లాగా వార్తలన్నీ గేటు దగ్గరే వాచ్మెన్ వెంకటేష్ చెప్పేస్తాడు. మంచైనా చెడైనా దాచుకొని అమాయకుడు వాడు. ఎవరైనా ఏమైనా వాడినంటే సుజాత ఇదే చెప్తుంది. వాడు వాచ్మెన్ అంటే ఏంటి, అన్నీ తెలుసుకుంటాడనేగా. కొందరికి వాడు గిట్టడు. వాడికి రూలు రూలే. పేరుకి వాచ్మెన్ అయినా అందరూ అన్ని పనులు చేయించుకుంటూనే ఉంటారు. ఒక్క పైసా ఇవ్వరు. ఇక్కడ వాడే కదా ఉంటోంది, ఇంటికి అద్దిస్తున్నాడా, మెయింటెనెన్స్ కడుతున్నాడా, అంతా ఫ్రీయే కదా అని అడ్డంగా వాదిస్తారు. కానీ ఇవన్నీ వాడి పని కాదని అనుకోరు. ఉట్టినే ఉంటాడు కదా, చేస్తే ఏం పోయింది అనుకుంటారు. కాంప్లెక్స్ వెల్ఫేర్ కమిటీలో అందరూ గొప్పవాళ్లే, మగవాళ్లే. ఇంట్లో ఎక్కువగా ఉండేది ఆడవాళ్ళు. వాళ్ళ తరపున ఎవరైనా ఉంటే బాగుంటుందేమో ఆలోచించండి అని సూచించింది సుజాత. దానికి నానా అర్థాలు తీశారు. ఏ మీరు కానీ ఉండాలని అనుకుంటున్నారా? నాకేం అభ్యంతరం లేదు అన్నాడు సురేష్ నవ్వుతూ. నాకు టైం ఉండదు. మీ భార్య చదువుకున్నది, కష్టం సుఖం తెలిసింది, ఆమెను వేస్తే బాగుంటుంది సూచించింది సుజాత. నా భార్య మగరాయుడు కాదు సుజాత గారు, గుట్టుగా సంసారం చేసుకునే ఆడది, కాస్త కటువుగానే చెప్పాడు సురేష్. సురేష్ గారు, ఏం మాటది? లెక్చరర్ గారు చెప్పిన దాంట్లో న్యాయం ఉంది కదా. ఆ ఫ్లోర్కి ఆమెను పెట్టడం బాగానే ఉంటుందని నాకు కూడా ఉంది, రిటైర్ అయిన ఓ పెద్ద ఆయన అన్నారు. నా భార్య ఇలా మీటింగ్ అంటూ గంటలు గడపడం నాకు ఇష్టం లేదండి. ఇంకా విషయం వదిలేయండి, నీళ్ల వాడకం గురించి చర్చిద్దాం. దాందే ఉందండి, మొత్తం వాటర్ బిల్లు ఫ్లాట్లకు విభజించకుండా జనాభాతో విభజించాలి. అదే న్యాయమని నేను అనుకుంటున్నాను. ఏదో చెయ్యకపోతే అసలు కొందరు కుళాయిలు కట్టడమే లేదు చెప్పింది సుజాత. ఇది బాగుందండోయ్, మహాబాగుంది. ఇంటికొచ్చిపోయేవాళ్ళు ఉంటారు, శుభాశుభాలు జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ లెక్కలోకొస్తాయా? నయం.
చాలా కోపంగానూ విసుగ్గానూ అన్నారు సుబ్బారావు గారు. అసలు న్యూసెన్సు ఆయన ఫ్లాటే. శని ఆదివారాలు వస్తే చాలు నీళ్ల ఎద్దడి ఉన్న ప్రాంతాల నుంచి ఆయన బంధుమిత్రులు, చుట్టాలు మాసిన బట్టలు మాసిన తలలు పట్టుకుని చక్కా వస్తారు. ఇక ఒకటే అభ్యంగనాలు, ఒకటే చాకిరేవులు. మాట అంటే అందుకే అంత ఉడుకుబోత్తనం. మనం అది ఆలోచించాలండి అన్నారు మూర్తిగారు. చక్కగా ఉంటాడు, నెమ్మదిగా మాట్లాడుతాడు. కానీ భార్య కళ్యాణికి తెలుసు అతనిలో ఉన్న భూతం. ఆమె గవర్నమెంటు ఉద్యోగి. అతనేదో చిన్న చిన్న కాంట్రాక్టులు చేస్తాడని విన్నది సుజాత. అంచేత అతను బిజినెస్ మ్యాన్ అన్నమాట. ఇంతకీ కమిటీ మీటింగు సాయంత్రం పెట్టడం వల్ల వంట వార్పుల్లో ఉండి ఆడవాళ్ళు రానేలేదు. రావుగారి భార్య అన్నపూర్ణమ్మ గారు ఎప్పుడూ బయట కనబడనే కనబడదు. ఇద్దరు పిల్లలు మట్టుకు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటారు. ఆయన ఏదో ప్రైవేట్ కంపెనీలో పని అని వింది సుజాత. పెద్దగా పరిచయ భాగ్యం కలగనేలేదు. మీ ఇల్లు చాలా చక్కగా పెట్టుకుంటారని విన్నాను. ఎక్కువగా స్నేహితులు వచ్చి వెళ్తూ ఉంటారట. కాలేజీ వాళ్ళ? కుతూహలంగా అడిగాడు సురేష్. కాలేజ్ వాళ్ళు వస్తారు, ఇతరులు వస్తారు. ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడే చదువుకుని ఇక్కడే ఉద్యోగం చేస్తున్నాను కదండి, అందుకే స్నేహితులు ఎక్కువ అంది నవ్వుతూ. అలా చెప్పండి, పెళ్ళైతే గానీ ఖర్చుల మోత తెలియదులేండి నవ్వాడు సురేష్. దానికి ఖర్చుకి సంబంధం ఏమిటి సురేష్ గారు అని అడిగితే, అడిగేవాడు ఉండడు కదండి పెద్ద జోకేసినట్టు గట్టిగా నవ్వాడు. ఎందుకా వెకిలి నవ్వు సురేష్ గారు? నిజానికి ఆడదానికి తెలిసినంత పొదుపు మనకి తెలియనే తెలియదు. అమ్మాయి చూడండి, కూడబెట్టుకుని సొంతంగా ఫ్లాట్ కొనుక్కుంది. ఎవ్వరైనా కళ్ళకద్దుకుని చేసుకుంటారు ఈ అమ్మాయిని అన్నారు రిటైర్డ్ పెద్ద మనిషి. వాదించే ఇష్టం లేక, మీటింగ్ అయిందనిపిస్తే నేను వెడతాను, పేపర్లు అవి ఉన్నాయి దిద్దడానికి అంటూ లేచింది సుజాత. అవడానికేముందిలేండి, మీరు వెళ్ళండి, సంతకానికి వెంకటేష్ వస్తాడు రావుగారు చెప్పారు. చేతులు జోడించి నమస్కరించి వెనుదిరిగింది సుజాత. తాను అలా వెనుదిరిగాక అక్కడి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో ఊహించుకోగలదు. ఏం గోలో, ప్రేమ విఫలమో మోసం చేసిపోయాడో చూడచక్కందే మరి, ఎందుకు పెళ్ళవలేదు చెప్పమా? ఆ గ్రంథసాంగురాలై ఉంటుందిలేండి రావుగారు. ప్రాణం విసిగి తండ్రి ఉరిపోసుకు చచ్చుంటాడు, ఉన్నవాళ్ళు పొమ్మనుంటారు, అందుకే. ఇక ఆగు సురేష్, ఒక ఆడదాన్ని గురించి అంత చులకనగా మాట్లాడుకు, మరీ అంత ఊహాగానం చెయ్యకు. మనిళ్లల్లోనూ ఆడవాళ్ళు అమ్మాయిలు ఉన్నారని మర్చిపోకు. తగాదాలు రాని ఇళ్ళున్నాయా?
ఆగండి సార్, ఏదో మీ కూతుర్నన్నట్టు ఇదైపోతున్నారే. అయినా సొంతింటి వాణ్ణి కాను నేను, ఇది కాపోతే ఇంకొకటి అన్నాడు సురేష్. శుభం, ఆ పని చెయ్యి, మాకు అలా కాదు కదా అంటూ రిటైర్డ్ ఆఫీసర్ గారు లేచి చక్కాపోయారు. నాకెందుకొచ్చిన గోల, నేను ఎన్నాళ్ళు ఇక్కడుంటానో నాకే తెలీదు అంటూ సురేష్ చక్కాపోయాడు. ఇంకో పది మంది మిగిలారు. సభ ముగిసింది అన్నాడు సుబ్బారావు. బ్రతుకు జీవుడా అనుకుంటూ లేచారందరూ. కబుర్లలో పడి సుబ్బారావు, మూర్తి మిగిలారు. వెంకటేష్ని గ్లాసులు సోడా గట్రా తెమ్మని పంపి, ఈ డాబా ఈ పనికి హాయిగా అమరిందయ్యా అనుకుంటూ ఇద్దరూ నవ్వుకున్నారు. ఆ రోజు కాలేజీ నుంచి తిన్నగా అన్నగారింటికే బయలుదేరింది సుజాత. పనేమీ లేదు, కానీ కాసేపు కాలక్షేపం చేసి వెళ్ళాలని నిర్ణయించుకుంది. గుమ్మంలో ఆటో చప్పుడు వినగానే వదిన ముందు తలుపు తెరిచి చూసి ఎవరా అని సుజాతను చూసి గబగబా గేటు దాకా వచ్చి, సుజాత ఒంట్లో బాగానే ఉందా అంటూ ఆత్రంగా అడిగింది. ఆటోవాడికి డబ్బులిచ్చి వదినగారి భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కుంటూ, ఇలాంటి వదిన ఉన్నప్పుడు నాకేమీ రాదొదినా, కాసేపు కబుర్లు చెప్పిపోదామని వచ్చాను అంటూ లోపలికి నడిచింది. ఉండు, మీ అన్నయ్య కూడా వచ్చే వేళయింది, పకోడీలేస్తాను సుజాతని కూర్చొనిచ్చి అంది సరస్వతి. ముందు మంచి కాఫీ ఒకటి ఇవ్వొదినా, తల చాలా దిమ్ముగా ఉంది అంటూ సోఫాలో బాగా జారబడి కళ్ళు మూసుకుంది. సరస్వతి కాఫీ పట్టుకొచ్చి వదినా అని పిలిచింది. సుజాతకి తెలియకుండానే కునుకు పట్టినట్టుంది, పలకలేదు. సుజాత, కాఫీ తాగు, పోనీ లోపలికెళ్ళి కాసేపు పడుకుంటావా అని ఆప్యాయంగా అడిగింది. వద్దు, కాఫీ తాగితే సర్దుకుంటుంది, నువ్వు తెచ్చుకోలేదే అంది సుజాత కప్పు అందుకుంటూను. నేను తాగేశాను, మీ అన్నయ్య వస్తే వారికి అంతే, ఇవాల్టికి కాఫీ కొట్టు బందు నవ్వుతూ అంది. మరి తర్వాత ఎవరైనా వస్తేనో? మాట మార్చేస్తాను, లేకపోతే అది మీ అన్నయ్య ముఖభావాలు చూసి ఏదైనా జ్యూస్ కానీ లెమనేడ్ కానీ తాగుతారా అని అడుగుతాను, లేకపోతే ఈ చెల్లో ఎవరు కావాలంటారులే అంటూ గలగలా నవ్వేసింది వదిన. మంచి తెలివైన దానివే, నా ఇంటికి వచ్చేవాళ్ళు ఎంతసేపు కాఫీ మేకర్ ఉందిగా అని చెప్పి చేయించుకుని మరీ కాఫీ తాగుతారు వదిన. ఒక్కొక్కప్పుడు ఈ అతిథి సత్కారాలు బోర్ కదూ.
బోరే కానీ సంసారికి తప్పవు. నువ్వంటే లింగు లిట్టుకోమంటూ ఒక్కత్తివి నవ్వింది సరస్వతి. ఫ్లాట్లో అలా ఏకాంతం లభిస్తుందని అనుకోకొదినా, అవి పేకమేడలు కాబోలు. అతి రహస్యంగా మాట్లాడినా బట్టబయలు, హాయిగా వీధిలో పబ్లిక్గా. అందుకే కాబోలు చాలామంది తమ గోడు చెప్పుకుంటారు, ఒకరికొకరు సలహాలు ఇచ్చుకుంటారు. మొగుడు అత్త విననివి వినకూడనివి రోడ్డు మీద మాట్లాడుకోవాలి అంటుంది నా ఫ్రెండ్ చెప్తూ నవ్వింది సుజాత. ఒక రకంగా చూస్తే అదే మంచిదేమో సుజాత. ఇంకిప్పుడు చెప్పు విశేషాలు కూర్చుంటూ అడిగింది సరస్వతి. దేని గురించి? కాలేజ్ గురించా, ఫ్లాట్ గురించా, ఫ్రెండ్స్ గురించా? ముందు ఇరుగు పొరుగు గురించి చెప్పమ్మా. ఎలాంటి వాళ్ళు ఉన్నారు? అలాంటి చోట మనం ఇరుగు పొరుగుని ఎంపిక చేసుకోలేం కదా. వదినా, నేను చాలా ప్రపంచాన్ని ఆ చిన్ని ఫ్లాట్లో తెలుసుకోగలిగాను. మనం ఎప్పుడూ మన చుట్టూ వాళ్ళు ఎక్కువ సుఖంగా, మనకంటే ఎక్కువ ఆనందంగా ఉంటారని ఊహించుకుంటాం కదూ. అది పెద్ద అపోహ వదినా. మాకు వెల్ఫేర్ కమిటీ ఉంది. అన్ని ఫ్లాట్ల వారి సదుపాయాలు, సౌకర్యాలు, అసౌకర్యాలు అన్నీ పర్యవేక్షిస్తుంది. కానీ దానిలో ఒక్క మెంబర్ కూడా ఆడది లేదు. నీకు తెలుసా, పెళ్ళి కాలేదు గనక నాకేం తెలియదని నిర్ణయం చేశారు. బాగుందా ఇది? పోనిద్దు, గొడవలేదు. అదో న్యూసెన్సు, ప్రతిదానికి సాధించి చంపుతారు. అవసరం అనవసరం అని లేకుండా తలుపు తడతారని పక్క అపార్ట్మెంట్స్లో తెలిసినావిడ చెప్పింది. కొందరైనా ఆడాళ్ళు పరిచయం అయ్యారా? కుతూహలంగా అడుగుతున్న వదినగారిని చూసి నవ్వుతూ, అమ్మ దొంగ, అలా అయితే వాళ్ళ మరుదులో తమ్ముళ్ళో పెళ్లి కొడుకులు ఉంటారనేగా? నో, అదేం లేదు. ఇద్దరూ బాగా పరిచయం అయ్యారు. ఒక అమ్మాయి పేరు రమ. భర్త ఉన్నాడు కానీ ఏమీ పని చేస్తున్నట్టు అనిపించదు. మరి డబ్బున్న వాళ్ళ? తెలీదు. తొందరెందుకు? అమ్మాయి చాలా పిరికిగా కనిపిస్తుంది, గట్టిగా మాట్లాడదు. ఇంకా పిల్ల పాప లేరు. ఇంకొక ఆవిడ అన్నపూర్ణమ్మ గారని పెద్దావిడ, ఇద్దరు పిల్లలు. భర్త ఏదో ఉద్యోగం చేస్తాడు. ఆవిడ్ని ఒక్కసారే చూశాను. చాలా గంభీరంగా ఉంటుంది. పిల్లలు అప్పుడప్పుడు నా దగ్గరికి వస్తూ ఉంటారు. ఈవిడే చెప్పింది, కళ్యాణి అని ఉద్యోగం చేస్తుందిట. మూర్తిగారు ఆమె భర్త. ఎందుకో ఎప్పుడైనా ఎదురుపడితే పలకరింపుగానైనా నవ్వదు. తుమ్మల్లో పొద్దుగూకినట్టుంటుంది ఆ ముఖం. ఇంక వాచ్మెన్ ఉన్నాడు, ఉట్టి మాటల మూట. వాణ్ణి కదిలిస్తే అందరి జాతకాలు చెప్తాడు, అందరికీ అన్ని పనులు చేసి పెడతాడు. మంచివాడే పాపం, వాడవసరాలు వాడివి.
అవునా, వెధవ నీ గురించేం వాగుతున్నాడో కాస్త కోపంగా అంది సరస్వతి. ఏముంది నా గురించి వాగడానికి? ఏం వాగినా నేను కాదంటే కదా. ఏమిటి అన్నయ్య ఇంకా రాలేదు, నేను బయలుదేరినా మరి? లేస్తూ అడిగింది సుజాత. కాసేపు కూర్చో, ఏమిటి తొందర, భోంచేసి వెళుదువుగాని. భోజనం వద్దులే వదినా, అన్నయ్య లేట్ అవుతుందని చెప్పాడా? లేదు. నీకు తెలుసా శివ వెళ్ళిపోయాడు? ఎప్పుడు? ఆశ్చర్యంగా అడిగింది. నాలుగు రోజులైంది సుజాత. వెళ్లే ముందు నిన్ను కలవాలనుకున్నాడు కానీ కుదరలేదు. మళ్ళీ వచ్చినప్పుడు నీ చేతి వంట రుచి చూస్తానని చెప్పమన్నాడులే. గుమ్మం దాటి గేటుకేసి నడుస్తుంటే స్కూటర్ ఆగింది. అదేమిటే సుజా, వెళ్తున్నావా అంటూ దిగాడు వెంకట్. మీరేమిటి ఇంత లేటు? సరస్వతి అడిగింది. ఒక కొలీగ్కి గుండె నొప్పి వచ్చింది, ఆసుపత్రిలో చేర్చారు సుజాత. ఓసారి చూసొస్తున్నాను, అందుకే లేట్ అయింది. రా సుజా. వద్దులే అన్నయ్య, మళ్ళీ వస్తాగా, బోరు కొట్టి ఇలా వచ్చానంతే. రా ఎక్కవే, కనీసం దింపేసొస్తాను అన్నాడు. అవును సుజాత, దింపని మీ అన్నయ్యని. సరి, నన్ను చిన్నపిల్లని చేసేస్తున్నారు, నేను లెక్చరర్ని అన్నమాట మర్చిపోతున్నారు అంటూ వెనకాలెక్కి కూర్చుంది. బాయ్ వదినా, మళ్ళీ వస్తాలే భోంచేయడానికి అంటూ ఉండగా స్కూటర్ గేటు దాటింది. సుజాత తన ఫ్లాట్ తాళం తీస్తుండగానే లోపల ఫోను మోగడం వినిపించింది. ఎవరై ఉంటారని ఆలోచిస్తూనే తాళం తెరిచి లోపలికి ప్రవేశించి తలుపు మూసి సేఫ్టీ చైన్ కూడా తగిలించింది. అందరూ అస్తమానం చెప్పి చెప్పి తెలియకుండానే భయం పిరికితనం వచ్చేస్తాయి. గబగబా ఫోన్ కేసి నాలుగడుగులు వేసిందో లేదో చెయ్యి చాపేలోగా ఫోను ఆగిపోయింది. ఇలాంటప్పుడే ఒళ్ళు మండిపోతుంది. కానీ పాపం మనం తీయబోతున్నామని చేసిన వాళ్ళకి తెలియదు కదా అనుకుంటూ బట్టలు మార్చుకుందుకు గదిలోకి వెళ్ళింది. అప్పుడు కానీ ఆమెకి తెలియలేదు తను ఎంతగా అలసిపోయిందో. కాస్త ముఖం కడుక్కుని వచ్చి మంచం మీద వాలింది. కొంచెంసేపు పడుకుని లేద్దామని సుజాత అనుకుంది. కానీ ఎక్కడో దూరంలో వినిపిస్తున్నట్టు అనిపించింది ఫోన్ రింగు. టైము చూసింది. అబ్బా, రెండు గంటలకు పైగా పడుకున్నానా అనుకుని లేచి ఫోనున్న ముందు గదిలోకి నడిచి ఫోన్ అందుకుంటూ కుర్చీలో కూర్చుంది. ఏ ఫ్రెండో అయితే చాలా గాసిపింగ్ ఉంటుంది. హలో అంది. అన్న కొద్ది క్షణాలకి కానీ అవతలి గొంతు హలో అనలేదు. కట్ అయిందేమోనని పెట్టేయబోతుంటే హలో, గుర్తుపట్టావా? అటువైపు గొంతు అడిగింది. సుజాత తక్షణం గుర్తుపట్టి ఆగింది. ఫోను చేసిన వాళ్ళు కదా తామెవరో చెప్పాలి అంది. ఆమె కంఠంలో కోపం ధ్వనించలేదు. బహుశా అది గ్రహించే అవతలి గొంతు నవ్వి, thank you Sujatha, జ్ఞాపకం ఉన్నానన్నమాట. ఎలా ఉన్నావు? నేను చాలాసేపటి నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాను. ఇంట్లో లేవు కాబోలు. ఎలా ఉన్నావు? ఉద్యోగం, స్వేచ్ఛా జీవితం ఎలా సాగుతున్నాయి? అలా ప్రశ్నల వర్షం కురిపిస్తే ఎలాగా? ఎంత లెక్చరర్నైనా వరుసగా జ్ఞాపకం ఉండాలి కదా. నువ్వెలా ఉన్నావు? ఎక్కడి నుంచి చేస్తున్నావు? అడిగింది కుతూహలంగా. సింగపూర్, రెండు రోజులైందొచ్చి. అప్పటినుంచి ఫోన్ చెయ్యాలని. వెంకట్ ఇచ్చాడు నీ నెంబర్. కోపం రాదుగా? అడిగాడు. నోనో, కోపం ఎందుకు? సంతోషంగా ఉంది. అన్నింటికి వెళ్ళొచ్చాను, లేటుగా వచ్చాను. నేను తలుపు తెరుస్తుంటే ఫోన్ మోగుతోంది. కానీ తీయబోయేటప్పటికీ ఆగిపోయింది. అది మంచిదేలే, ఇప్పుడైతే కాసేపు కబుర్లు చెప్పుకోవచ్చేమో కదూ. వస్తూనే తీసుంటే ఒక్క కసురు కసిరి పెట్టేసేదానివే. నా అదృష్టం బావుంది. ఏమిటి కనీసం బాయ్ చెప్పకుండా చక్కపోయావు? వదిన చెప్పిందిలే ఫోన్ చేస్తాన్నావని. ఇప్పుడే ఆ శుభగడి వస్తుందని అనుకోలేదు సుందర్. Thank you Sujatha. చుట్టూ నీకు నచ్చిన జనాలున్నారా? హాయిగా ఉందా? మీ వాచ్మ్యాన్ నిన్ను చాలా ఆరాధిస్తున్నట్టు ఇంకా ఉన్నాడా? My God Sundar, నీ క్యూరియాసిటీ ఆడవాళ్ళని మించింది. భోజనం అయిందా? ఏమిటి ఇంత తెరిపిగా కబుర్లాడాలని చూస్తున్నావు? ఏదైనా చెప్పాలా? కాస్త వేళాకోళంగా అడిగింది. అరే, నువ్వు చెప్తావేమోనని నేనెదురు చూస్తున్నాను. మీ అన్నయ్య చెప్పాడులే, ఎలాగైనా నీకో పెళ్ళి చేసేయాలని, అప్పటికి కానీ అమ్మ మనస్సుకు శాంతి లభించదనీను. నీతో అనలేదా? నవ్వుతూ అడిగాడు. లేదే, ఇప్పుడు వాడే దింపాడు. టైము పది దాటిపోయింది ఇప్పుడు. నేనిలా ఎవరితోనో స్వీటీ నాటీగా కబుర్లు చెప్తున్నానని ఇరుగు పొరుగు అనుకోకూడదు. ఫోన్ పెట్టేద్దామా? ఏంటి, నీ ఇంట్లో నీ ఫోన్లో నువ్వెవరితో మాట్లాడితే వాళ్ళకెలా తెలుస్తుంది? తలుపు తెరిచే ఉంచేస్తావా? My God, అసలు తలుపు తెరిచి ఉంచుకోవడమే డేంజరస్. జాగ్రత్త జాగ్రత్త అని అందరూ హెచ్చరిస్తూనే ఉంటారు. అంచేత ఖైదీ లాకప్లో ప్రవేశించినట్టే. కానీ గోడలకి చెవులెక్కువ, తిట్టుకుందుకు కూడా ప్రైవసీ ఉండదు తెలుసా? అంచేత అలా ఊహించేసుకోకు, లేట్ అయిందని నేనే అంటున్నాను. సుజాత, నాకు ఇలా మాట్లాడుతూనే ఉండాలనుంది.
నాకేం అభ్యంతరం లేదు. ఫోన్ చేసింది మీరు కదా. ఇతరుల సొమ్ము కూడా నేను దండగ చేస్తే భరించను, సహించను. సరేనా? ఉత్తరం రాయొచ్చుగా. మరి సమాధానం రాస్తానని ప్రామిస్ చేస్తావా? ఆలోచిస్తాను. కాదు, ప్రామిస్ చెయ్యి. సరే, ప్రామిస్. తప్పకుండా బదులు రాస్తాను, సరేనా? Thank you Sujatha. మనం మన మధ్య కట్టుకున్న కనబడని గోడని పగలగొట్టే ప్రయత్నంలో తొలి అడుగు వేస్తున్నట్టుగా లేదు. రియలీ, తెగించి ఫోన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Good night. Good night Sivasundar, ఆ పేరే నీకు బాగుంది అంటూ సుజాత ఫోన్ పెట్టేసింది. చాలాసేపు సుజాతని ఏవేవో ఆలోచనలు చుట్టుముట్టాయి. ఏకాంతంలో ప్రశాంతత ఉందనుకోవడం నన్ను నేను మోసగించుకోవడమేనా అన్న ఊహ ఆమె తలలో జోరీగలాగా గోల చేస్తోంది. చదువుకునే రోజుల్లో ఈ సుందర్ చాలా డాషింగ్ హీరో. అందరూ అతన్ని ఆరాధించేవారే. కానీ తనకు ఇష్టమేనని చెప్పలేకపోయింది. డబ్బు, అందం, తెలివితేటలు అన్నిటినీ మించి వాటిని ఇతరులకు షో ఆఫ్ చేయకుండా ఉండే అతని తత్వం ఆమెని ఆకర్షించకపోలేదు. ఒక్కొక్క సమయంలో ఇతని గురించి అమ్మతోనో అన్నయ్యతోనో చెప్పాలని అనుకునేది. కానీ ధైర్యం చాలలేదు. అతను కాలేజ్ వదిలాడు. ఆమె మనస్సులో మరుగున పడిపోయాడు. తరువాత అతన్ని గురించిన ఆలోచన రాలేదామెకి. ఇన్ని సంవత్సరాల్లో వ్యక్తిగా ఎదిగింది. చాలామంది ఆడవాళ్ళు సంసారాల్లో బానిసగా బతకడం చూసింది. వారి కష్టాలే వింది. ఎవ్వరూ కళ్ళు తెరుచుకుని కూడా అటువంటి జీవితంలోకి అడుగు పెట్టరాదు అనుకుంది. సంసారం అంటే ఇదా? పెళ్లితో మగవాడికి సర్వం, ఆడదానికి శూన్యం మిగిలితే ఇంక కలిసి ఉండడం ఎందుకు? జీవితం అంతా గతి తప్పిపోతే బతకడం దేనికి? చదువు, సంపాదన బతకగలమన్న ధైర్యం ఉంటే దాస్యంలోకి నెట్టే పెళ్ళి ఎందుకు చేసుకోవడం అన్న రకరకాల ఆలోచనలు ఆమెను కొద్ది కాలం నిలవనీయకుండా చేశాయి. తర్వాత నిలదొక్కుని ఇదిగో ఇంత ధైర్యంగా బతకడం ప్రారంభించింది. తనని చూసి తన సహోద్యోగులకే ఆశ్చర్యం. ఒంటరిగా ఉన్నానని బాధ అనిపించదా అని అడిగేవారు. ఒంటరిగా ఉండాలన్న నిర్ణయం నేను తీసుకున్నది. నా నిర్ణయం వల్ల కష్టం కలిగినా నష్టం కలిగినా నేను ఎదుర్కొందుకు సిద్ధం. ఇక నాకు భయం దేనికి, బాధ దేనికి అని వివరంగా చెప్పేది.
నీ ధైర్యం మాకు లేదు, మీ అమ్మగారు ఉండుంటే నిన్నిలా ఉండనిచ్చేవారా అంటారు. పాపం అమ్మ చివరికి నా దారి నేను వేసుకున్నదని గ్రహించి ఒప్పుకుంది కూడా. ఏవేవో ఆలోచనలు తలలో కాకుండా తల చుట్టూ మిణుగురు పురుగుల్లాగా చిన్న చిన్న వెలుగులు చిమ్ముతూ విహరిస్తున్నట్టుగా అనిపించింది సుజాతకి. అలాగే నిద్రలోకి ఒరిగింది. కలతలేని నిద్ర అది. కలలు కూడా రాని హాయైన నిద్ర.
ఈ కథ ఏ మలుపు తిరుగుతుందో తర్వాయి భాగంలో విందాం. అంతవరకు సెలవు.